నమస్తే అండి. వెనకటికి ఎవరో ఇటలీ నగరం తగలపడుతుంటే ఫిడేలు వాయిస్తున్నారంట అన్నటువంటి చందానం ఉంది మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి తీరు. విజయవాడ నగరం ఇప్పుడు వరదలతో ముంచెత్తేస్తుంది. జనం ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బ్రతుకుతున్నారు. ఏ క్షణం ఏ విధంగా అయిపోతామా అని భయం భయంతో బెంబేలెత్తిపోతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు. కొందరికి ఆహారం సరిగా అందుతుంటే కొందరికి అక్కడక్కడ అందకపోవడం, అలాగే నీళ్లు కానీ ఇట్లాంటి కరెంటు కానీ ఇట్లాంటి పరిస్థితులతో జనం భయం గుప్పెట్లో బెంబేలెత్తిపోయినటువంటి పరిస్థితి. అయితే ఉప ముఖ్యమంత్రి ఎక్కడో ఫిడేలు వాయిస్తూ కాలం గడుపుతున్నారు అని అనుకుంటున్నారు. పవన్ బాధ్యత రాహిత్యానికి ఆయన సంబంధిత మంత్రిత్వ శాఖ ఎక్స్లో పెట్టినటువంటి పోస్టే తార్కాణము అని అనుకుంటున్నారు. అందులో సారాంశం ఏంటంటే, రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో వరదలపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎప్పటికప్పుడు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో సమీక్షిస్తున్నారు అని. ఇంకా తానేమో ప్రతిపక్ష నాయకుడిని అనుకుంటున్నారని సర్వత్రా విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు. ఇలాంటి సోషల్ మీడియా పోస్టులు చూస్తుంటే అలానే అనిపిస్తుంది అంటున్నారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గత ప్రభుత్వంపై చిన్నపాటి పొరపాటు జరిగిన ఏదేమైనా చిన్న చిన్న అక్కడక్కడ జరిగినా కానీ ఇంత ఉవ్వెత్తున లేచి ఊగిపోతూ ట్విట్టర్ వేదికగా విమర్శలు గుప్పించేటటువంటి అతను ఆయన తన ఉనికిని కాపాడుకునేందుకు. ఇప్పుడు అదే తంతు. కాకపోతే మంత్రి తన మంత్రిగా తన ఉనికిని చాటుకోవడానికి అన్నట్టు సోషల్ మీడియాలో పోస్టులు సరిపెడుతున్నాడు, పోస్టుతో సరిపెడుతున్నారని. అయితే బహుశా శాఖ అధికారులతో ఫోన్లో సమీక్షిస్తున్నట్టున్నారు. ఒకవైపు జా భారీ వర్షాలతో కృష్ణా, గుంటూరు జిల్లాలో అల్లకొల్లోల పరిస్థితులు. చంద్రబాబు తన పని తన తంటాలేవో ఆయన పడుతున్నారు. ఆ తరువాత స్థానంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ మాత్రం, ఉప ముఖ్యమంత్రి మాత్రం వరదలతో తనకేమీ సంబంధం లేదన్నట్టు ఎక్కడో కాలం గడుపుతున్నారని ఇప్పుడు అనుకుంటున్నారు. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు త్వరగా స్పందించాలని ఇప్పుడు అందరూ కోరుకుంటున్నారు. నమస్తే.